హాయ్ అండి, అందరికీ నమస్తే, welcome to VN cars. ఈరోజు మేము ముందుకైతే Vitara Brezza అయితే తీసుకురావడం జరిగిందండి. మోడల్ వచ్చేటప్పటికి 2018 మోడల్, VDI automatic అండి, డీజిల్ ఇంజిన్, మీకు మైలేజ్ కూడా 20 వస్తుంది. ఇది రిజిస్ట్రేషన్ చూసుకున్నట్లయితే మనకి TS registration అండి. అంటే మన తెలంగాణలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా మనకి ఆటోమేటిక్ బాగా చాలా మంది అడుగుతున్నారు. సో మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక బండి చాలా బాగుందండి, మైలేజ్ కూడా మీకు 20 వస్తుంది. ఇది రీడింగ్ వచ్చేటప్పటికి 86,000 తిరిగిందండి. మనకి ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే మనకి 2026 2 నెలల వరకు ఉంది. పొల్యూషన్ అయితే మనకి 2026 8వ నెలల వరకు ఉందండి. దీని టైర్లు చూసుకున్నట్లయితే మనకి నాలుగు కూడా ఒక 40% అయితే టైర్లు ఉన్నాయి. 3 బ్రిడ్జ్స్టోన్, ఒక MRF ఉందండి. అలాగే మనకి ఫ్రంట్ బానెట్ కూడా చేంజ్ అయిందండి. దీంట్లో మైనస్ కూడా చెప్తున్నాను మీకు, ఫ్రంట్ బానెట్ చేంజ్ అయింది. అలాగే మనకి అక్కడక్కడ టచింగ్స్ అయితే అయినాయి. బండి ఇంజిన్ సైడ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. బండి సెకండ్ ఓనర్ బండి. ఇది హైదరాబాద్ రిజిస్ట్రేషన్ అండి, TS registration మళ్ళీ చెప్తున్నాను. మీకు ఎటువంటి ట్యాక్స్ కానీ ఏం పే చేయవసరం లేదండి, ఎందుకంటే లైఫ్ ట్యాక్స్ బండి ఇది, 2018 మోడల్. దీని రేట్ చూసుకున్నట్లయితే మనకి కస్టమర్ వచ్చేసి 5,80,000 చెప్తున్నారండి. మనం ఇంకా మీకు తగ్గించి, బాగా తగ్గించి అయితే నేను ఇవ్వడం జరుగుతుంది. డైరెక్ట్గా వచ్చి మీరు కార్ చూసుకుని ట్రయల్ అయ్యి వేసుకుని, మీకు షోరూమ్ ట్రాక్ కూడా ఉంది, కావాలంటే షోరూమ్ కూడా చెక్ చేయించుకోవచ్చు. కావాలంటే మీకు నెంబర్ కూడా నేను పెడతాను. బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉంది ఏంటనేది టోటల్గా మొత్తం వీడియోలో చూపిస్తాను, చూద్దామండి. ఒకసారి కార్ చుట్టూ చూపిస్తానండి. మనకి టైర్లు 40% ఉన్నాయండి. అలాగే మనకి బండి విధంగా ఎక్కడ రెస్ట్ కానీ ఏమీ లేదు. బండి ఇంజిన్ సైడ్ కూడా ఎక్కడ లీక్స్ లేవండి, చాలా ఎక్సలెంట్గా ఉంది ఇంజిన్ కూడా. ఇది సెకండ్ ఓనర్ బండి అండి. ఫస్ట్ ఓనర్ వచ్చేటప్పటికి మనకి 80,000 దగ్గరికి అయితే తిరిగారు. సెకండ్ ఓనర్ తీసుకున్న తర్వాత ఓన్లీ 6,000 మాత్రమే తిరిగారండి. 5,000 6,000 తిరిగారు అంతే. బండి మాత్రం బాగుంది అంతా కూడా. సో ఆటోమేటిక్గా ఎవరికైనా కావాలనుకుంటే బ్రేజా చాలా ఎక్సలెంట్గా ఉందండి ఇంజిన్ సైడ్ అయితే మాత్రం. ఒకసారి డైరెక్ట్గా వచ్చి చూసుకుంటే మీకు రేటు కూడా నేను పెట్టింది ఫైనల్ కాదు, మీకు ఇంకా తగ్గించి అయితే నేను ఇవ్వడం జరుగుతుంది. సో బార్గెనింగ్ పెట్టకపోతే మనకి కంపల్సరీ నేను ఫైనల్ రేట్ పెట్టినా మళ్ళీ బార్గెనింగ్ అయితే అడుగుతున్నారు. సో అందుకే నేను తప్పట్లేదు, కంపల్సరీ నేను ప్రతి కార్కి కూడా పెట్టిన రేటు కన్నా నేను తగ్గించి అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఒకసారి ఇంటీరియర్ కూడా టోటల్గా చూపిస్తాను, ఇప్పుడు చూద్దాం. ఒక ఇంటీరియర్ చూసుకున్నట్లయితే మనకి దీంట్లో 4 పవర్ విండోస్ వస్తాయి, పవర్ స్టీరింగ్, సెంట్రల్ లాకింగ్ రావడం జరుగుతుందండి. 4 పవర్ విండోస్ వస్తే సేఫ్టీ విధంగా చూసుకున్నట్లయితే 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. ఒకటి స్టీరింగ్ దగ్గర, ఒకటి అవతల సైడ్ మనకి లెఫ్ట్లో వస్తుంది. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే మనకి చూసుకోవచ్చండి, 86,521 కిలోమీటర్ అయితే తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా ఉందండి. మనకి అదే మాన్యువల్ గేర్ కాదు, ఇది ఆటోమేటిక్ అండి. చాలా మంది మళ్ళీ కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతారని నేను పదే పదే చెప్తున్నాను అంతే, లేకపోతే మీరు మళ్ళీ ఏమో అనుకోవద్దు. సో పదే పదే నేను ప్రతిదీ ఎందుకు చెప్తానంటే మళ్ళీ మీకు ఆ వీడియోలో కొంచెం మంది సగం నుంచి స్టార్ట్ చేస్తారు చూడడం. సో దానివల్ల ఏంటంటే మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉంటాను నేను. సో అలాగే మనకి ఏసీ కూడా మనకి వర్కింగ్ బాగుందండి. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వచ్చింది. సో సీట్ కవర్స్ కూడా మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రజెంట్ అయితే మనకి పెట్టుబడి ఏం లేదండి. ఓన్లీ మన దగ్గరకు వచ్చిన తర్వాత ఓన్లీ ఇంజిన్ ఆయిల్ చేంజింగ్ చేసుకుంటే సరిపోతుంది, అంతమించి ఇంకా మీకు ఇంక ఇబ్బంది అయితే లేదు. సో పైన చూసుకోవచ్చు మనకి ఎక్కడ మనకి ఇంటీరియర్లో ఎక్కడ మనకి డస్ట్ కానీ ఏమీ లేదు, చాలా క్లీన్గా ఉందండి బండి అయితే మాత్రం. బాగా వాడారు. సెకండ్ ఓనర్ బండి అండి. ఓనర్ సెకండే కానీ మనకి మీకు చాలా నీట్గా వాడారండి బండి మాత్రం. సో బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, సీట్ కవర్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి అన్నీ కూడా. ఫ్లోర్ మ్యాట్ కూడా ఉందండి, సీట్ కవర్లో ఫ్లోర్ మ్యాట్. ఇంకా ఎటువంటి పెట్టుబడి అయితే లేదు. ఓన్లీ మీకు ఇంజిన్ ఆయిల్ జనరల్ సర్వీసింగ్ చేయించుకుంటే సరిపోతుంది. డోర్లు కానీ గ్లాసులు కానీ ఏం మారలేదండి, బండి విధంగా అంతా బాగుంది. ఓన్లీ మీకు మహా అయితే ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది తప్ప కన్వర్ది అంతే ఇంకా ఏమి మారలేదు. డోర్లు కానీ గ్లాసులు కానీ టైర్లు అయితే ఒక 40% ఉంటాయండి మీకు.
సో ఇక్కడ ఈ సైడ్ అయితే మీకు లైట్గా చిన్న చిన్న గీతలు ఉన్నాయి. మీకు సైడ్ మనకి వెనకాల మడిగర పైన చిన్న చిన్నవి కామన్గా ఉంటాయండి అవి, ఎందుకంటే ట్రాఫిక్ హైదరాబాద్ అంటే మీకు తెలియదే ఉంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి బీడింగ్ అయితే చేసి చూపిస్తాను. ఎక్కడ మనకి ఏం చేంజ్ అవ్వలేదండి అసలు. మీకు ఎటువంటి మనకి టింకరింగ్ వర్క్లు కానీ యాక్సిడెంట్లు అవడం కానీ ఎటువంటిది లేదు. సో చాలామంది అడగవచ్చు మీకు ఫ్రంట్ బానెట్ మారింది అంటున్నారు కాబట్టి యాక్సిడెంట్ అవ్వకుండా ఉందా అని. సో అవుతుందండి, కాకపోతే మరి పెద్దదైతే కాదు. జస్ట్ మనకి ఏదైనా చిన్న తగిలితే వాళ్ళకి కొంచెం మంది ఇన్సూరెన్స్లు అవి బానెట్లు అవి మార్చేస్తారు. సో ఆ విధంగా మార్చారు తప్ప నేను అన్ని చెక్ చేశాను. మీకు కావాలంటే అది కూడా చూపిస్తాను, మీకు వీడియోలో చూపిస్తాను. సో టోటల్గా అది కూడా చూడొచ్చు. సో మన దగ్గర ఫేక్ ఏమీ ఉండదండి, ఎందుకంటే మీకు మ్యాక్సిమం మనకి చాలా దూరం నుంచి మన దగ్గరకు వచ్చి తీసుకుంటున్నారు. నేను అందుకనే ప్రతిదీ కూడా తీసి ఎందుకు చూపిస్తానంటే మీకు, మీరు అందరూ వీడియోస్ చూడొచ్చు, చాలామంది అయితే వీడియోస్ వస్తాయి మీకు, దాంట్లో వేరు మన దాంట్లో వేరండి. టోటల్గా నేను అన్ని తీసి చూపించేస్తాను ముందే. సో ఉన్నది ఉన్నట్టుగా మనం చెప్పేస్తాం. మీరు నచ్చితే తీసుకుంటారు, లేకపోతే నాకు నచ్చిన వాళ్ళు తీసుకుంటారు. అంతేగాని మనకి ఏదో ఒకటి మీకు నాకు దగ్గర కారు పెడుతున్నారు కదా అని ఏదో ఒకటి అంటగట్టి మీకు అమ్మేయడం అటువంటిది ఏమి ఉండదు. సో ఉన్నది ఉన్నట్టుగా మీకు చెప్పేస్తాను, నచ్చితే తీసుకుంటారు, లేదంటే లేదు. అలాగే మీకు ఒకసారి డిక్కీలు కూడా చూపిస్తాను, అలాగే అవతల సైడ్ డోర్లు కూడా చూపిస్తాను. ఒకసారి అవతల డోర్లు చూసేయండి. సో డోర్లు సార్ చూసుకోవచ్చండి, డోర్లు కానీ ఏం చేంజ్ అవ్వలేదు. అలాగే మనకి ఎక్కడ యాక్సిడెంట్లు అయ్యి బెండ్ అవ్వడం అటువంటిది అయితే ఏమీ లేదు. సో అంతా చూసుకోవచ్చు మీరు. సో ఇక్కడ మీకు బ్యాక్ సైడ్ డోర్ దగ్గర కింద చూసుకోవచ్చండి, ప్లాస్టిక్ బార్డర్ వస్తుంది కదా, ఇక్కడ మాత్రం చిన్న గీతలు ఉన్నాయి, ఇక్కడ ఈ పైన చిన్న చిన్నవి ఉన్నాయండి. ఈ డోర్ కూడా చూసేయచ్చు మీరు. సో డోర్ టు డోర్ మొత్తం అన్ని చూపిస్తున్నాను. సో మీరు వీడియోలో చూసి కూడా మీరు తీసుకోవచ్చా లేదన్నది కన్ఫర్మ్ చేసుకుంటారని నేను క్లారిటీగా చూపిస్తాను. సో అంతేగాని నేను వీడియోస్ పొలవమని ఇలా ఎక్కువసేపు పెట్టడం వల్ల నాకు ఏదో మనీ వస్తుందని లేకపోతే అదేం కాదు. సో చాలామంది అది కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో ఏంటంటే మనం పెట్టే వీడియోలో మనం చూపించింది కన్ఫర్మ్గా మనం ఒక వీడియోలో చూసారంటే మీరు సో జెన్యూన్గా అలాగే ఉంటుంది. VN Cars దగ్గర మీరు మీ దగ్గర నాకు ఆ ఒక్క మాట సరిపోతుంది. సో దానికోసమే నేను టోటల్గా మొత్తం అన్నీ మీకు చూపిస్తూ ఉంటాను. సో అవతల సైడ్ కూడా చూపించేస్తానండి ఒకసారి. సైడ్ మీకు డోర్ దగ్గర చిన్న గీత ఒకటి ఉంది. సో ఇది మీకు గీత కూడా చెప్పవసరం లేదు, ఎందుకంటే మనకి ఇది జస్ట్ పోతుందండి, తుడిస్తే పోతుంది. సో సింపుల్గా చూపించేస్తున్నాను మీకు, మళ్ళీ గీత కింద కనిపిస్తుంది మళ్ళీ మీకు డౌట్ ఉంటుందని చెప్తున్నాను. సో ఇవతల సైడ్ మీకు లెఫ్ట్లో మీకు ఫ్రంట్ డోర్ అండి ఇది, ఈ డోర్ కూడా చూసుకోవచ్చు. సో బండి మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి, మీకు ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. బండి కావాలి బ్రేజాలు మారుతిలో కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే తీసుకోవచ్చు. సో బీడింగ్ తీసి చూపిస్తున్నాను, ఇది కూడా చూడొచ్చు. సో ఎవరో మీకు ఎటువంటి ఏం చూపించారండి, మీకు ఇంజిన్ ఆయిల్ గేజ్ చూపించి బీడింగ్లు చూపించి ఇవి ఎలా చూడాలని చెప్పి అటువంటిది ఎక్కడ ఏ వీడియోలోనే మీరు చూసుకోవచ్చు. సో మనం అన్నీ చూపించడం స్టార్ట్ చేసిన తర్వాత చాలామంది మళ్ళీ మనల్ని చూసి చూపిస్తున్నారు తప్ప స్టార్టింగ్ నుంచి మనం వీడియోలు చూడొచ్చు అన్నీ కూడా చూపిస్తూ ఉంటాను నేను.
సో చాలా నేను వీడియోస్ కూడా కొంచెం తగ్గించానండి, ఎందుకంటే మనకి కార్స్ మొన్న జిఎస్టీలు తగ్గించిన తర్వాత కొంచెం డౌన్ అవుతాయి కాబట్టి నేను మళ్ళీ గ్యాప్ ఇచ్చాను. ఎందుకంటే నేను కార్స్ ఎక్కువ తేవడం వల్ల మళ్ళీ జిఎస్టీ రేట్లు తగ్గడం వల్ల నేను లాస్ అవుతాను కాబట్టి. సో ఇప్పుడు నేను కొన్నప్పుడు కూడా కొంచెం తక్కువ కొంటే మీకు కూడా నేను తక్కువగా అయితే ఇవ్వచ్చు అని చెప్పేసి నేను కొన్ని రోజులు అయితే ఆగాను. సో అంతే తప్ప వేరే విధంగా ఏం కాదు. సో బ్యాక్ సైడ్ డోర్ అండి ఇది. ఇది కూడా బీడింగ్ చూసేయచ్చు మీరు. సో ఎక్కడ ఏం ప్రాబ్లం అయితే ఏం లేదండి, మీకు బండి విధంగా ఎటువంటి ఇబ్బంది అయితే లేదు, తీసుకోవచ్చు. సో నిదానంగా మీరు వీడియో మొత్తం టోటల్గా చూసి స్కిప్ చేయకుండా మీరు చూసారంటే కంపల్సరీ మీకు కార్ తీసుకోవచ్చా లేదా అన్నది వీడియోలోనే మీరు 80-90% కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అలాగే బ్యాక్ సైడ్ డిక్కీ కూడా చూపించేస్తానండి. Maruti Suzuki Vitara Brezza 2018 model VDI automatic అండి. సో చూసుకోవచ్చు మీకు టోటల్గా మీకు ఫ్రంట్ నుంచి అంతా కూడా ఈ విధంగా ఉంది బండి. సో డిక్కీ విధంగా చూసుకున్నట్లయితే మీకు చాలా బాగుందండి, ఇక్కడ మీకు ఎటువంటి రెస్ట్ కూడా లేదు, ఒరిజినలే ఉంది మీకు బ్యాక్ సైడ్ డిక్కీ కూడా ఏం మారలేదండి. సో యాక్చువల్గా మీకు ఇక్కడ లైట్గా మనకి కొంచెం ఉండి కొలది ఏంటంటే కొద్దిగా వాటర్ ఉండిపోద్ది కాబట్టి లైట్గా మీకు ఇక్కడ రెస్ట్ అవి లాగితే కొన్ని బళ్ళు, సో అది కూడా లేదండి దీనికి. బాగుంది బండి అయితే, colour white colour. So engine కూడా మీకు సీల్ ఇంజిన్ అండి, అసలు చిన్న కూడా లేదు, లీక్ కూడా బాగుంది అంతా కూడా. సో లోపల డిక్కీ లోపల కూడా చూసుకోవచ్చు మీరు, ఎక్కడ ఎటువంటి రెస్ట్ కానీ ఏమి లేదండి, చాలా ఎక్సలెంట్గా ఉంది. స్టెఫెన్ టైర్ కూడా మీకు 30-40% అయితే మీకు స్టెఫెన్ టైర్ కూడా ఉంది. ఈ టైర్ వచ్చేటప్పటికి మీకు ఎంఆర్ఎఫ్ టైర్ ఉందండి. సో ఇంజిన్ సైడ్కి అయితే వెళ్ళిపోదాం. ప్రజెంట్ మీకు అంతా చూపించాను నేను. సో ఇంజిన్ సైడ్ కూడా ఒకసారి ఎలా ఉంది ఏంటన్నది చూపించేసి టోటల్గా మళ్ళీ మీతో అయితే మాట్లాడతాను, చూద్దాం ఒకసారి ఇంజిన్ సైడ్. అలాగే ఫ్రంట్ ఇంజిన్ సైడ్ అలాగే మీకు బానెట్ కూడా చూపిస్తున్నాను చూడొచ్చండి. బానెట్ అయితే మారింది. సో ఎందుకంటే మీకు మారిందా లేదన్నది నేను చెప్పేస్తాను. సో మారినట్టు అయితే మీకు కనిపించదు, కానీ మారిందండి, బానెట్ అయితే మారింది. సో కస్టమర్ సెకండ్ ఓనర్ కాబట్టి ఆయన తెలియకపోవచ్చు, మారింది మరి టోటల్గా చెప్పేస్తున్నాను. అలాగని చెప్పేసి మనకి ఎక్కడ యాక్సిడెంట్లు అవి అవ్వలేదండి, చూసుకోవచ్చు ఒకసారి. అది కూడా టోటల్గా మీకు చెక్ చేసి చూపిస్తాను, చూసుకోవచ్చు మీరు. చూడండి టోటల్గానే యువతల అవతల కూడా మీకు చూపిస్తాను అంతా. ఇదంతా కంపెనీ సీల్ అండి, ఏం మారలేదు అసలు అని, టోటల్గా కంపెనీ సీలే ఉంది. అలాగే మీరు ఇటు సైడ్ చూసుకున్నట్లయితే మీరు సో ఈ పట్టీలు అన్నీ చూడొచ్చు. అంటే బానెట్ మారిపోయిందంటే చాలామంది ఏంటంటే చాలా గట్టిగా అయ్యి ఉంటుందండి యాక్సిడెంట్, లోపలికంటే వెళ్ళకుండా మీకు బానెట్ వరకు వెళ్దు కదా అని చెప్పేసి అంటారు. సో అందరూ దానికోసమే మార్చరండి. కనీసం మీకు ఏదన్నా కొబ్బరికాయ పడినా ఏదన్నా సొట్ట పడినా మ్యాక్సిమం వాళ్ళు ఏంటంటే ఇన్సూరెన్స్లు అవి ఉంటాయి కాబట్టి మ్యాక్సిమం వాళ్ళు షోరూంలో కొత్తది వేయించేస్తారు. సో అలా కూడా వేయించవచ్చు తప్ప అన్నీ యాక్సిడెంట్లు అయిపోతాయని మనం బండి చూడకుండా చెప్పకూడదు. సో అందుకనే నేను మీకు టోటల్గా వీడియోలో కూడా చూపిస్తాను. అలా మీకు ఇటు సైడ్ కూడా చూడొచ్చండి, చూసుకోవచ్చు. టోటల్గా మీకు అంతా కూడా కంపెనీసీలో ఉంది. లేదంటే మీకు తెలియకపోతే ఎవరినన్నా మెకానికర్ని కానీ లేకపోతే కార్స్ కోసం ఎవరినో బాగా తెలిసిన వాళ్ళు ఉంటే తీసుకొచ్చి చూపించి ఆ తర్వాత అయితే మీరు మాట్లాడచ్చు. అలా ఒకసారి మీకు కింద మనకి చూపిస్తాను చూడండి. యాక్చువల్గా మీకు కింద చాస్ కనిపిస్తుంది అండి. ఇక్కడ చాస్ ఏంటంటే మనకి ఇక్కడ కింద రేడియేటర్ వరకు ఉంటుంది మనకి. ఒకవేళ ఏమన్నా మీకు యాక్సిడెంట్ అవుతే కనుక ఇక్కడ వరకు వచ్చిందంటే కంపల్సరీ మనకి చాస్ అన్నది కొంచెం బెండ్ తీయడం అయ్యి ఉంటుంది. సో అది చిన్న చిన్న ఏమన్నా ఉంటే ఇక్కడ చూసుకోవచ్చు అన్నమాట. నేను కింద చెక్ చేశాను, మరి పెద్దదైతే ఏం కాదు, చిన్నది అయ్యింది. మీకు చిన్నది లైట్గా మీకు ఇక్కడ కనిపిస్తుంది, ఇప్పుడు వీడియోలో అంత క్లారిటీగా కనిపించట్లేదు. సో డైరెక్ట్గా మీరు బండి చూస్తే దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మీకు మరీ పెద్ద యాక్సిడెంట్ అయితే కాదు, జస్ట్ బానెట్ మారింది, బంపర్గా అయితే టచ్ అప్ అయింది, చిన్న చిన్నది అవి ఉంటుందండి, అంత మించి ఏం కాదు. కానీ చాలా బాగుంది బండి అయితే మాత్రం. సో ఇంజిన్ సైడ్ చూసుకోవచ్చు అంతా కూడా. ఇంజిన్ సైడ్ ఎక్కడ లీక్స్ కానీ ఏమీ లేవండి, ఒరిజినల్ రీడింగ్ ఇది. ఇంజిన్ కూడా మీకు స్టార్ట్ చేసి చూపిస్తాను, సౌండ్ కూడా మీరు చూడొచ్చు ఒకసారి. చూసారు కదా, ఒకసారి బండి ఇంజిన్స్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను. ఒకసారి ఇంజిన్ సౌండ్ కూడా మీరు గమనించవచ్చు. సో బ్రేజాకి మెయిన్ కంప్లైంట్ మనకి దీంట్లోనే ఉంటుందండి. మనకి ఇది ఎయిర్ ఫిల్టర్ బాక్స్ ఏంటంటే మనకి ఎక్కువగా మనకి సౌండ్ వస్తూ ఉంటుంది. దీంట్లో మనకి ఇంజిన్ సౌండ్ అనుకుంటాం. సో ఇది ఒకటి వస్తుంది, కానీ దీనికి వస్తుందో లేదో కూడా మీకు ఒకసారి వీడియోలో చూపించేస్తాను, చూడొచ్చు.
ఒకసారి ఇంజిన్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఒకసారి ఎలా ఉంది సౌండ్ ఏంటన్నది ఒకసారి అయితే మీరు గమనించవచ్చు. స్టార్ట్ చేయమ్మా. సో ఇంజిన్ సౌండ్ అయితే చూడొచ్చండి, చాలా ఎక్సలెంట్గా ఉంది ఇంజిన్ సౌండ్ అయితే, మనకి ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. సో ఆటోమేటిక్లో మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక బ్రేజా బాగుంది. చెప్పాను కదా మీకు కంపల్సరీ ఎయిర్స్ ఫిల్టర్ సౌండ్లు వస్తాయి మీకు, ఇవి లైట్గా సౌండ్ వస్తాయండి మీకు, అదిగో అంతమించి ఏముండదు.
ఒకసారి యాక్సిలేటర్ అమ్మా, మళ్ళీ ఒకసారి, మళ్ళీ ఒకసారి. ఓకే. సో ఇంజిన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి, మీరు చూడవసరం లేదు అసలు. అని బండి బాగుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే డైరెక్ట్గా వచ్చి కారు చూసుకుంటే మీకే నచ్చుతుంది కంపల్సరీ. రేటు కూడా నేను ఇంకా కొంచెం తగ్గించి అయితే మాట్లాడి ఓనర్ గారితో మీకు బాగా తగ్గించి అయితే ఇస్తాను.
సో Vitara Brezza అయితే ఈ విధంగా ఉందండి. టోటల్గా మొత్తం వీడియోలో మీకు పిన్ టు పిన్ అన్ని చూపించాను. బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉందండి. కారు ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదు. ఓన్లీ మీరు ఇంజిన్ ఆయిల్ చేంజింగ్ చేసుకోవడమే. ఇది మోడల్ వచ్చేటప్పటికి 2018 VDI automatic అండి. ఇది మనకి రీడింగ్ వచ్చేటప్పటికి 86,500 అయితే రీడింగ్ తిరిగింది. దీని మైలేజ్ వచ్చేటప్పటికి మనకి 20 వరకు అయితే మైలేజ్ వస్తుంది. కస్టమర్ రేట్ వచ్చేటప్పటికి 5,80,000 చెప్తున్నారండి. మీకు ఇంకా రేట్ అన్నది ఇంకా తగ్గించి అయితే నేను ఇవ్వడం జరుగుతుంది. డైరెక్ట్గా వచ్చి మీరు కార్ చూసుకుంటే దాన్ని బట్టి మనం రేట్ కూడా మాట్లాడవచ్చు. షోరూమ్ ట్రాక్ కూడా ఉందండి. మొత్తం టోటల్గా మీకు సెకండ్ ఓనర్ బండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ వచ్చేటప్పటికి టీఎస్ అండి, తెలంగాణ రిజిస్ట్రేషన్ ఇది. మీకు ఏ స్టేట్ వాళ్ళైనా సరే మీకు ఏమన్నా తెలంగాణలో మీకు చుట్టుపక్కల ఎవరైనా కానీ తీసుకోవచ్చు. సో మనకి ఏపీ వాళ్ళు తీసుకుంటే కనుక మళ్ళీ మనకి ఎన్ఓసి తీసుకుంటే ట్యాక్స్ పెట్టుకోవాలి, అదంతా మనకి ఇబ్బంది అవుతుంది కాబట్టి మనకి అదే మీకు తెలంగాణలో వాళ్ళకి అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఎందుకంటే అక్కడ వాళ్ళే కాబట్టి మీకు ఎటువంటి ట్యాక్స్ కూడా పడదండి. ఇది లైఫ్ ట్యాక్స్ వెహికల్. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చు. అలాగే మీకు టోటల్గా మొత్తం వీడియోలు చూపించేశానండి. మీకు ఇంచుమించు 100% 90% వరకు మీరు ఇంకా వీడియోలో చూస్తే తీసుకోవచ్చా లేదన్నది టోటల్గా మనం డిసైడ్ అయిపోవచ్చు. అలా చూపించాను అంతా కూడా. బండి వెహికల్ ఎంత ఎటువంటి కంప్లైంట్స్ కానీ ఏమీ లేవు. ఓన్లీ బానెట్ మారిందండి, అది ఒకటే మీకు వీడియోలో కూడా చూపించాను అంతగానే. మీకు అదే యాక్సిడెంట్ ఏమన్నా అయిందా ఏంటన్నది టోటల్గా చూపించాను. మీకు బండి వెహికల్ విధంగా అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇదే కాకుండా మన దగ్గర వేరే 4 కార్ల వరకు కూడా ఉన్నాయి, అది కూడా చూపిస్తాను. సో పూర్తిగా మనం అడ్రస్ అన్నది చాలా మంది అడుగుతున్నారు, అది ఎప్పటికప్పుడు నేను వీడియోలో చెప్పడం మానేస్తున్నాను. మన అడ్రస్ వచ్చేసరికి ఈస్ట్ గోదావరి యానం అండి. మనకి గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి VN Cars Yanam అనుకుంటే మన లొకేషన్ రావడం జరుగుతుంది. లేదంటే స్క్రీన్ మీద మీకు 2 నెంబర్లు కనిపిస్తే ఆ 2 నెంబర్లో ఏ నెంబర్ కన్నా సరే మీకు హాయిని పెట్టి మీకు వాట్సాప్లో మీకు లొకేషన్ ఏమైనా పెట్టాలన్నా లేకపోతే అడ్రస్ ఏమైనా కావాలన్నా టోటల్గా మనం సెండ్ చేయడం జరుగుతుంది. సో లేదంటే మనకి మీకు హైదరాబాద్ నుంచి మనకి ఇక్కడికి రావాలనుకుంటే కనుక ఒక 500 కిలోమీటర్స్ అయితే రావడం జరుగుతుందండి. మీకు ట్రైన్ అవైలబిలిటీ ఉంటుంది, లేకపోతే మనకి బస్సులు కూడా వస్తాయి. డైరెక్ట్గా మీరు యానంలో దిగొచ్చు. మీకు ఎల్బీ నగర్ నుంచి కానీ చుట్టుపక్కల ఎక్కడెక్కినా సరే మీకు డైరెక్ట్గా మాకు యానం దగ్గరలో దిగొచ్చు. అక్కడ నుంచి మాకు 1 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే మీకు రావడం జరుగుతుంది హైదరాబాద్ నుంచి. సో ఎందుకంటే మనకి టీఎస్ రిజిస్ట్రేషన్ కాబట్టి చాలా మంది అక్కడి నుంచే మనకి రావడం జరుగుతుంది కాబట్టి మీకు చెప్తున్నాను అడ్రస్ అంతా కూడా. లేదంటే మీరు గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి VN Cars Yanam అని కొట్టండి, కంపల్సరీ మన లొకేషన్ అన్నది రావడం జరుగుతుంది. మీకు కార్లో కానీ ఏదైనా బైక్ మీద కానీ రావాలనుకుంటే లొకేషన్ అన్నది మనకి గూగుల్ మ్యాప్స్లో కూడా వస్తుంది. అలాగే మీకు కార్స్ ఏమున్నాయి ఏంటన్నది ఒకసారి చూద్దాం. సో మనకి లో బడ్జెట్లో మనకి ఏమన్నా ఒక 1 lakh లోపల ఎవరికైనా కారు కావాలంటే కనుక మనకి ఇండికా విస్టా ఉందండి, ఏపీ రిజిస్ట్రేషన్ బండి. మనకి బండి విధంగా బాగుంది, ఇంజిన్ సైడ్ కానీ మీకు టైర్లు కానీ అన్నీ బాగున్నాయి. ఇన్సూరెన్స్ అయిపోయింది, ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. 2011 మోడల్, 2026 మనకి 26 మనకి 2 నెలల లైఫ్ అయిపోతుంది. మళ్ళీ లైఫ్ చేయించుకుంటే ఒక 12,000 వరకు ఖర్చు అవుతుంది. మళ్ళీ 5 ఇయర్స్ పెరుగుతుందండి. కస్టమర్ రేట్ వచ్చి 80,000 చెప్తున్నారు. అంటే లక్ష లోపల ఎవరికైనా డ్రైవింగ్ పర్పస్ కానీ ఎవరికైనా కొంచెం తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే ఇంజిన్ సైడ్ బాగుంది, ఏసీ వర్కింగ్లో ఉంది, అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చు. చిన్న చిన్న పెట్టుబడులు లేకుండా ఉండదండి. ఏ బండి తీసుకున్నా మీరు మినిమం 10,000 లేకుండా ఎక్కడ ఏ బండి ఉండదు. సో ఆ విధంగా చూసుకుని మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇంకా మనం చెప్పింది ఫైనల్ రేట్ కూడా కాదు, 80,000 కూడా ఇంకా కొద్దిగా తగ్గించి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి కారు వచ్చి చూసుకోండి. మీకు ఏమైనా నచ్చితే కనుక ఇది కూడా మన దగ్గర ఉంది లో బడ్జెట్లో. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడొచ్చండి. నెక్స్ట్ వెహికల్ వచ్చేటప్పటికి Volkswagen Vento అండి. 2021 model, comfort line, petrol vehicle, manual gear అండి. రీడింగ్ 64,000 తిరిగింది. బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇది వచ్చేటప్పటికి మనం 5,80,000 చెప్తున్నాం రేటు. మీరు కార్ చూసుకుంటే ఇంకా తగ్గించి అయితే ఇవ్వడం జరుగుతుంది. వెస్ట్ బెంగాల్ వెహికల్ అండి. ఏ స్టేట్ వాళ్ళైనా సరే తీసుకోవచ్చు. మీరు ఏ స్టేట్ వాళ్ళు తీసుకున్నా మనం ఎన్ఓసి ఆ స్టేట్కి ఇవ్వడం జరుగుతుంది. మీకు ట్యాక్స్ పడుతుందండి దీనికి మళ్ళీని. సో మనం మీరు ఫైనల్ చేసుకున్న రేటు ప్లస్ మేము మీకు పడే ట్యాక్స్ రెండు ఇంక్లూడ్ చేసుకుని ప్రజెంట్ మనకి మీరు తీసుకున్న స్టేట్లో ఈ కార్ ఎంత ఉంది ఆ రేటుని బట్టి మీరు మళ్ళీ మీకు ట్యాక్స్ ప్లస్ మీకు ఈ రేటు కలిపి ఎంత అవుతుంది అన్నది రెండు కంపేర్ చేసుకుని తీసుకోవచ్చండి. ఇది మీకు 5,80,000 చెప్తున్నాం కార్ రేటు. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది తగ్గించి అయితే ఇవ్వచ్చండి. నెక్స్ట్ వెహికల్ వచ్చేసరికి హోండా సిటీ SMT అండి. Petrol vehicle, manual gear, PY registration అండి. యానో రిజిస్ట్రేషన్ కార్ ఇది. ఇది వచ్చి 2013 మోడల్ అండి. బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉంది అంతా కూడా. ఇది కస్టమర్ వచ్చి 2,80,000 చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే దాన్ని బట్టి ఒక 10,000 అటు ఇటు అనేది ఇవ్వచ్చండి. బండి బాగుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఏమన్నా మనకి 3 లక్షల లోపల ఎవరికైనా కారు కావాలనుకుంటే కనుక హోండా సిటీ అయితే మన దగ్గర ఉన్నదండి. ఇది కూడా చూసుకోవచ్చు. కార్ చూసుకుంటే మనం 10,000 అటు ఇటు మన కస్టమర్తో మాట్లాడి అయితే తీసుకోవచ్చండి. నెక్స్ట్ వెహికల్ వచ్చేసరికి Volkswagen Ventoలో మనకి రెండు ఉన్నాయండి. ఒకటి పెట్రోల్ వెహికల్, ఒకటి డీజిల్ వెహికల్. ఇది హైలైన్ ప్లస్ అండి, టాప్ ఎండ్ మోడల్. దీని తర్వాత వేరే కార్ అయితే ఏమి లేదు, ఎందుకంటే మోడల్ లాస్ట్ మోడల్ ఇది, టాప్ ఎండ్ హైలైన్ ప్లస్. 2018 అండి రిజిస్ట్రేషన్ అండి. 2017 మ్యానుఫ్యాక్చర్ అయింది 12వ నెలలో. రీడింగ్ చూసుకున్నట్లయితే 93,500 తిరిగింది. వెహికల్ అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. మైలేజ్ వచ్చేటప్పటికి మనకి 22 వస్తుంది. ఇది కూడా మీకు వెస్ట్ బెంగాల్ వెహికలే, సేమ్ ప్రాసెస్ అండి. మీకు ఎన్ఓసి ఎన్ఓఎస్ రెండు ఇస్తాం మనం. మీరు ఏ స్టేట్ వాళ్ళైనా సరే తీసుకోవచ్చు. బండి విధంగా కూడా అంతా బాగుంది. ఇది కూడా సేమ్ రేట్ 5,80,000 చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది అయితే తగ్గించవచ్చండి. నెక్స్ట్ కార్ వచ్చేసరికి రెనాల్ట్ డస్టర్ అండి. 2015 మోడల్ RXL. బండి విధంగా అంతా బాగుంది మీకు. ఇది TS registration అండి. ఇది కూడా మీకు బ్రేజా ఒకటి, అలాగే మనకి డస్టర్ కూడా మనకి రెండు తెలంగాణ వెహికల్స్ మన దగ్గర ఉండడం జరిగిందండి. ఇది రీడింగ్ వచ్చేసరికి 1,72,000 తిరిగింది. ఇంజిన్ సైడ్ అయితే మనకి ప్రాబ్లం అయితే ఏం లేదని చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తారు, 2 లక్షల దగ్గర తిరిగి అయితే బోర్కు వచ్చేద్దేమో అని. సో అలా కాదు, ఏం లేదండి. ఇది ఇంజిన్ సైడ్ కూడా చాలా బాగుంది అంతా కూడా. మీకు పెట్టుబడి అయితే మాత్రం ఫ్రంట్ గ్లాస్ ఒకటి, అలాగే మనకి ఏసీ కంప్రెసర్ ఒకటి వేయించుకోవాలి. అది చిన్న చిన్న పెట్టుబడులు ఉంటాయి మనకు ఒక 25,000 30,000 లోపు మీకు పెట్టుబడి అయితే ఉంటుంది. సో అవన్నీ చేయించుకుని మీరు బండి అయితే మనం తిప్పుకోవచ్చండి, ఇబ్బంది అయితే లేదు. బండి బాగుంది, 4 సీల్ టైర్లు ఉన్నాయి, ఆల్ పేపర్స్ అన్ని కూడా కోర్సులో ఉన్నాయండి. ఇది రేట్ వచ్చేటప్పుడు కస్టమర్ 2.80 చెప్తున్నారు. మీకు బాగా తగ్గించి అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఎందుకంటే మనకు పెట్టుబడి ప్లస్ మీరు తీసుకున్న రేటు రెండు కలిపి మీకు ఇంక్లూడ్ చేసుకుంటే మీకు మినిమం ఒక 2.50 లోపల పడేలా నేనైతే చూసి ఇప్పిస్తాను. బండి బాగుంది. ఏమన్నా డస్టర్లో మీకు ఏమన్నా తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే కనుక ఇది కూడా మన దగ్గర ఉంది, వెహికల్ చూసుకోవచ్చండి. ఇదే కాకుండా మన దగ్గర Innova Crysta కూడా ఉందండి. 2020 మోడల్ అండి, 2020 మోడల్.
2.4 V version అండి. రీడింగ్ వచ్చేటప్పటికి 1,42,000 తిరిగింది. కస్టమర్ 14.80 చెప్తున్నారు. మీకు ఇంకా రేట్ అనేది తగ్గించి అయితే ఇవ్వచ్చు. సో టోటల్గా మన దగ్గర వెహికల్స్ అన్నీ చూసారు కదండి. అదే కాకుండా మనది మీకు ఏమన్నా మీ దగ్గర వెహికల్ ఏమన్నా ఉండి అది సేల్ చేయాలన్నా సరే మన దగ్గర పెట్టొచ్చండి. ఎందుకంటే చాలామంది కార్స్ విధంగా మనకి లాస్ట్ టైం ఏంటంటే కొద్దిగా మనకి ఇక్కడ షెడ్ అన్నది లేదండి, మొత్తం షెడ్ కూడా వేయించడం జరిగింది. సో ఎందుకంటే చాలా మంది మన దగ్గర కార్ సేల్స్ చేయమని చెప్పేసి చాలా మంది వెహికల్స్ అయితే తీసుకొస్తున్నారు. సో వాళ్ళకి విధంగా కూడా మనకి వాళ్ళకి సేఫ్టీ చూపించాలి కాబట్టి ఇక్కడ షెడ్ ఉంటుంది. అలాగే మీకు లోపల కూడా మీకు టోటల్గా పెట్టుకోవడానికి కూడా అంతా కూడా మీకు ఈవినింగ్ అయ్యే వరకు లోపల కూడా కార్స్ వెళ్ళిపోతాయండి. మీకు సెక్యూరిటీ పరంగా ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. మీకు మీ వెహికల్ ఏ వెహికల్ అయినా సరే మనం సేల్ చేసి పెట్టొచ్చండి. ఓన్లీ కమిషన్ మాత్రమే తీసుకుంటాం మనం. మీకు వెహికల్కి వచ్చేటప్పుడు 10,000 అయితే కమిషన్ తీసుకుంటాం. సో అటుపది ఇటుపది నేను ముందే చెప్పేస్తాను. అలాగే కస్టమర్ని మీకు డైరెక్ట్గా కలిపేస్తాను, వాళ్ళు మీరు మాట్లాడుకోవచ్చు కూడా, ఇబ్బంది అయితే ఏమి ఉండదు. మీకు ఏమన్నా కార్స్ మీ దగ్గర ఉండి సేల్ చేసి పెట్టాలంటే మన దగ్గర పెట్టొచ్చండి. ఏ కార్ అయినా సరే మనం సేల్ చేసి పెట్టడం జరుగుతుంది. మన కమిషన్ పరంగా మనం మాత్రమే తీసుకుంటాం. లేదు మీ కారు మేము సేల్ చేస్తాం టోటల్గా మీరు ఎంత తీసుకుంటారు ఏంటంటే మీరు కారు నా దగ్గర తీసుకొచ్చి ఆ తర్వాత రేటు ఏంటన్నది నేను చెప్పడం జరుగుతుందండి. అలాగే మీరు ఫోటోలు పెట్టి మీకు రేట్లు చెప్పమంటే నా వల్ల అవ్వదు. సో ఎందుకంటే మనం ఫోటోలు చూసి అన్నది మనకు రేట్లు కట్టలేమండి. మీ కారు అంతా ఇంజిన్ చూసుకోవాలి, సస్పెన్షన్ చూసుకోవాలి, కింద మనకి రెస్ట్ ఏమైనా ఉందా మొత్తం చూసుకోవాలి. టోటల్గా మొత్తం అన్ని చెక్ చేసుకుని ప్రజెంట్ మన దగ్గర రేట్ ఎలా ఉంది, మేము ఎంత తీసుకుంటాం అన్నది మీకు అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయవలసి చెప్పడం జరుగుతుంది మీకు. సో ఆ విధంగా నేను తీసుకోవడం జరుగుతుందండి. అంతేగాని మీకు వీడియోలో కానీ లాస్ట్ నేను చాలామంది చెప్తున్నారు నాకు, నేను వీడియో పెట్టేస్తానన్న కొద్దిగా తీసి మీరు కారు ఎంత వస్తుందో చెప్పేమంటున్నారు. సో అలా అవదండి. మీకు టోటల్గా మీ ముందు నేను కార్ నేను చెక్ చేసుకుని టోటల్గా ఆ వెహికల్ బాగుందా లేదన్నది నేను చెక్ చేసుకున్నాక నేను చెప్తాను రేట్ మనకి ఎంత వస్తుంది ఏంటన్నది. సో ఆ విధంగా మీకు రేట్ అన్నది నేను ఇవ్వడం జరుగుతుంది. లేదు అవన్నీ కాకుండా మీకు సేల్ చేసి పెట్టమంటే కనుక నేను వెహికల్ చూసి ఎలా ఉంది ఏంటన్నది కూడా నేను కస్టమర్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అన్నీ చూసుకున్న తర్వాత మీకు రేట్ పెడతాను అనమాట అండి. మీకు ఏమన్నా ఆ విధంగా మీకు ఏమన్నా కార్ సేల్ చేయాలి అంటే మన దగ్గర తీసుకురావచ్చు. సో ఇదే మన దగ్గర ఉన్న ప్రజెంట్ కార్స్ అండి. అలాగే నేను కార్స్ కూడా మళ్ళీ వెళ్ళడం జరుగుతుంది. సో ఎక్కడికి వెళ్ళే ముందు కూడా నేను అప్డేట్ చేస్తాను. ఈ లోపల మీకు ఏమన్నా రిక్వైర్మెంట్ ఏమన్నా వెహికల్ చెప్పాలంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేసి చెప్తే నేను ఆ వెహికల్స్ ఉన్నాయా లేదన్నది కూడా నేను మీకు చెప్పడం జరుగుతుంది. మంచి మంచి వెహికల్స్తో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you, thanks so much.